అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం సమీపంలోని సరియా జలపాతంలో పడి గల్లంతైన ఇద్దరు యువకుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి శనివారం ఉదయం జలపాతాన్ని చూడ్డానికి వచ్చి ప్రమాదవశాత్తు కాలు జారి నేలలో పడి యువకుడు గల్లంతయ్యాడు యువకుడిని రక్షించబోయి నావీ ఉద్యోగి జలపాతంలో పడ్డాడు గల్లంతైన యువకుడు సాయి కుమార్ నావీ ఉద్యోగి బీహార్కు చెందిన దీపక్ కుమార్గా గుర్తించారు సరియా వాటర్ ఫాల్స్లో ఇద్దరు కుర్రాళ్ళు మునిగిపోయారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అయితే అక్కడికి నాకు తెలిసింది ఏంటంటే శ్రీకాకుళం పైడి భీమవరం కంపెనీలో పనిచేస్తున్న నలుగురు అబ్బాయిలు సరియా వాటర్ ఫాల్స్కి వచ్చారు అదే విధంగా మన విశాఖపట్నంలో సింధియాలో నేవల్ బేస్లో జాబ్ చేస్తున్న ఒక ఏడు మంది కుర్రాళ్ళు వీళ్ళు ఒక ఏడు మంది వచ్చారు ఇంతలో పైడి భంభవరం నుండి వస్తున్న నలుగురిలో ఒక అతను వాటర్లో కొట్టుకుపోతుంటే కాపాడదామనే ఉద్దేశంతో ఈ నేవీ అబ్బాయిల్లో ఒక ఇద్దరు గమ్మును దూకి అతన్ని లాగిపోయారు ఒడ్డుకి ఒడ్డుకి లాగబోయే సమయంలో అతను కూడా వాటర్ లాగేస్తుంటే ఇంతలో ఒడ్డునున్న మిగతా నేవీ కుర్రాళ్ళు ఒక వెదురుకారని వాళ్ళకి అందిస్తే ఆ ఇద్దరు నేవీ అబ్బాయిలు ఒక అబ్బాయి ఆ వెదురుకారు పట్టుకుని ఒడ్డుకు వచ్చేసారు మిగతా నేవీ అబ్బాయిను ఆ పైడి బీమా నుండి వచ్చిన ఒక అబ్బాయి ఇద్దరు నీటిలో ములిగిపోవడం జరిగింది వెళ్ళాము చూసేటప్పటికి అంతా చీకటిగా ఉంది బాడీలు కూడా తేలలేదు ఎన్డీఆర్ఎఫ్ బృందం ఇవన్నీ వస్తున్నాయి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు